Hi hello welcome to the channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో తమ్నైల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. సో ఇదైతే నేను ఇవాళ మీకైతే మా కాలేజ్ మొత్తం చూపించేస్తాను. మొత్తం కూడా నేనైతే షూట్ చేయలేకపోయాను లేండి, మధ్య మధ్యలో అంటే క్లాస్ రూమ్స్ అవన్నీ ఏం షూట్ చేయలేకపోయాను. నేను వెళ్ళింది లంచ్ టైంకి వెళ్ళాను అనమాట. సో అదొక మిస్టేక్ అనిపించింది నాకు. అంటే అందరూ లోపల వాళ్ళు వాళ్ళు లంచ్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా, సో ఆ టైంలో వాళ్ళ ప్రైవసీని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదనిపించింది. సో ఇదైతే ఎంట్రన్స్లో అనమాట. స్టార్టింగ్లో ఎంట్రన్స్లో ఏంటంటే ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. సో ఇంజనీరింగ్ కాలేజ్ పక్కనే మనకైతే హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్ అయితే ఉంటుంది. హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్కి కొంచెం పక్కనే ఇప్పుడైతే మళ్ళీ హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్కి కొంచెం ఇంకా కొంచెం రీమోడల్ చేసి ఇంకా కొంచెం దాన్ని పెద్దగా చేస్తున్నారనమాట. కొంచెం కన్స్ట్రక్షన్లో జరుగుతూ ఉందన్నమాట. సో ఇదంతా మేమైతే కాలేజ్కి వెళ్ళినప్పుడు బైక్ పార్కింగ్ అంతా అసలు చూసారు కదా, ఎన్ని బైక్స్ పార్క్ చేస్తున్నారో. ఇవాళ మొత్తం నాకు తెలిసి కాలేజ్ అంతా అటెండెన్స్ అనుకుంటాను. సో అందుకని మొత్తం చాలా వరకు బైక్స్ అన్నీ ఉన్నాయి. మేము వెళ్ళింది మండే రోజులేండి. సో ఇంకా మండే రోజు అంటే ఆబ్వియస్లీ అందరికీ క్లాసెస్ జరుగుతూ ఉంటాయి. సో ఇక నేనైతే నాకు అన్నీ గుర్తు చేసుకుంటూ అట్లా ఒక ఒక వన్ ఇయర్ బ్యాక్ వెళ్ళిపోయి, ఒక వన్ ఇయర్ కాదు ఇంకా టూ ఇయర్స్ అయిపోయింది అనుకుంటాను. Twenty one to twenty three batch అనమాట నేనైతే. సో అట్లా బ్యాక్ వెళ్ళిపోయాను. చాలా బాగా అనిపించింది నాకైతే. అసలు ఇక్కడ పీపుల్ కానీ ఆ స్టడీస్ కానీ, అసలు ముంబైలో ఎవరైనా చదవాలనుకుంటే నేను the best అని చెప్తాను. అసలు మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా తీసుకుంటారనమాట. ఎందుకంటే అక్కడ పిల్ పీపుల్ కూడా అలాగే ఉంటారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఎటువంటి మనకి హెల్ప్ కావాలన్నా కూడా, మనము ఒకవేళ లాంగ్వేజ్ ఇష్యూ మనకున్నా కూడా అసలు చాలా అంటే దేవుడు ఆల్రెడీ మన కోసం ఒకరిని పంపిస్తాడు అన్నట్లుగా కొంతమంది ఉంటారనమాట మనకు హెల్ప్ చేసే వాళ్ళు కూడా. సో అట్లా నాకైతే నా క్లాస్మేట్స్ అంతా చాలా ఫ్రెండ్లీగా చాలా బాగా హెల్ప్ చేసేవాళ్ళు. నేనైతే ఫస్ట్ నా ఫస్ట్ ఇయర్ ఎంబీఏ అంతా కూడా కృతి ప్రెగ్నెన్సీతోనే కాలేజీకి వెళ్ళాను. నేనైతే అసలు మొత్తం స్టాఫ్ కూడా ఎంత మంచిగా సపోర్ట్ చేసేవాళ్ళంటే చాలా మంచిగా సపోర్ట్, నీకు రావాలనిపించినప్పుడు రా, లేదంటే నేను ఆన్లైన్ క్లాసెస్ క్లాసెస్ తీసుకుంటాను, అంత స్ట్రెయిన్ స్ట్రెయిన్ తీసుకోవద్దు అసలు అని చెప్పేసి చాలా వరకు చెప్తూ ఉంటారనమాట. సో నాకైతే చాలా బాగా హెల్ప్ చేశారు. ఇక్కడ చూసారు కదా, ఇంకా ఫ్యాషన్ డిజైనింగ్ కూడా ఉంది మా కాలేజ్లో. ఫ్యాషన్ డిజైనింగ్ ఉంది, అలాగే IT ఉంది, ఇంకా ఏఐ ఉంది, ఏఐ మిషన్ లెర్నింగ్ ఉంది, చాలా ఉన్నాయన్నమాట కాలేజ్లో అయితే. అలాగా చెప్పుకుంటూ పోతే ఇంకా ఇంకా బిజినెస్ స్కూల్ అని చెప్పాను కదా, సో చాలా ఉంటాయి అసలు. చాలా వరకు నాకు ఇంకా ఎవరి కాలేజ్ వాళ్ళకి బె బెస్ట్ అంటే అనిపిస్తుంది కదా, సో అట్లా అనమాట. ఇంకా ఇక్కడైతే చూపిస్తూ ఉన్నాను. ఇంకా మేమైతే అడ్మిన్ రూమ్కి అయితే వెళ్తూ ఉన్నాం. ఇక్కడ ఈయనైతే మా కాలేజ్ ఈయనే మొత్తం ఎండి అంతా అనమాట. సో ఆయన అయితే ఎమ్మెల్యే అనమాట, బోరివెల్లి ఎమ్మెల్యే. సో తనదే కాలేజ్ అంతా కూడాను. సో ఆయన ఆయన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కాలేజ్ని రన్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడైతే మనకి అడ్మిన్ అడ్మిన్ రూమ్ ఉంది. ఇక్కడ మాకైతే ఒక ఇన్సిడెంట్ జరిగిందండి బాబు. అసలు అబ్బా మాకైతే చాలా అన్బ్యాలెన్సింగ్గా అనిపించింది అసలు. ఇక్కడ ఈ స్టెప్స్ చూసారు కదా, ఈ స్టెప్స్ నుంచి పైకి ఇంకా క్లాసెస్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి. ఇంకా లిఫ్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ వీళ్ళు వెనకాల వస్తూ ఉన్నారు కదా, ఇక్కడ ఒక అమ్మాయి మాత్రం పక్కన వస్తుంది కదా. సో మా వారు నాకు ఫోటో వీడియో తీస్తూ ఉంటే తనకి వీడియో తీస్తున్నాను అనుకున్నాను ఆ అమ్మాయి. లోపలికి వెళ్ళి అడ్మిన్ రూమ్లోకి వాళ్ళు నాకు వీడియో తీస్తున్నారని చెప్పేసి వాళ్ళు మా దగ్గరికి వచ్చి అబ్బా పెద్ద సీన్ చేశారు అసలు. అక్కడే నేను చాలా అప్సెట్ అయిపోయాను అసలు. అందుకని తర్వాత అసలు వీడియోస్ తీయాలంటే చాలా భయం వేసింది, ఎందుకంటే అందరూ కారిడార్లోనే ఉన్నారు, ఇంకా వీడియోస్ తీస్తే ఏదో చాలా విచిత్రంగా చూస్తున్నారు. ఈ లిఫ్ట్లో అయితే ఎన్నిసార్లు మిర్రర్ వీడియోస్ ఫొటోస్ తీసుకొని వెళ్ళేవాదాన్ని అయితే పైకి అయితే. సో ఫైనలీ మా ఫ్లోర్కి అయితే వచ్చేసాము. మా క్లాస్ రూమ్స్ ముందు పక్క అయితే ఇలా ఉంటుందండి. చాలా వరకు షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి ఇక్కడ. ఇంకోటి ఏంటంటే మా కాలేజ్లో ఆర్ట్స్ అండ్ మీడియా కూడా ఉందన్నమాట. మాకు ఇక్కడ చాలా వరకు ఇంకా మ్యూజిక్ నేర్పిస్తారు, కొంచెము డైరెక్షన్కి సంబంధించి నేర్పిస్తారు, ఫిలిం మేకింగ్ నేర్పిస్తారు. సో ఇవంతా చాలా ఉన్నాయన్నమాట కాలేజ్లో అయితే. సో ఇది ఫైనల్లీ మా క్లాస్ రూమ్ ఇలా ఉంటుంది. నేనైతే లోపల తీయలేకపోయాను కానీ సో ఇంకా ఇక్కడ మా వాళ్ళు కొంచెం యాక్టివిటీస్ <laughs> చేస్తూ ఉన్నారు. సో ఇది నాకు కొంచెం ఇంకా మా ఫ్రెండ్ వేరే అమ్మాయిని అడిగింటే ఏమన్నా మెమరీస్ ఉంటే పంపించని తను పంపించింది. సో ఇక్కడ మామూలే కదా, మనం ఎంత ఏజ్కి వచ్చినా కూడా కాలేజ్లో ఆ క్లాస్లో చిన్న చిన్న చిలిపి పనులు చేసేటి మాత్రం అస్సలు మానం కదా. సో అలాగే జరుగుతుందన్నమాట ఇక్కడైతే. ఆ చిన్న పాము ఏదో విసిరేస్తే అట్లా కొంచెం భయపడుకుంటూ మా డ్రెస్సింగ్ ఇలా ఉంటుంది అనమాట. అసలు మెయిన్ డ్రెస్సింగ్ నాకైతే చాలా బాగా నచ్చుతుంది. ఒక్కొక్కసారి ఏమైనా పీపీటీస్ చెప్పాలంటే బ్లేజర్స్ వేసుకొని వెళ్ళాలి, లేదంటే ఇట్లా నార్మల్గా వెళ్ళిపోవచ్చు. అసలు ఎన్నిసార్లు నేనైతే ఇక్కడికి వచ్చి లోన్లీగా అనిపించినప్పుడు కానీ, ఎప్పుడన్నా క్లాస్ మధ్యలో కూడా మనము కొంచెం బ్రేక్ అడిగి వినకుండా మనకి ఇంట్రెస్ట్ లేకుండా ఉంటే బయటికి వెళ్ళిపోవచ్చు అనమాట. సో అట్లా అడిగి బయటకు వచ్చి ఇక్కడ ఈ విండో దగ్గర ఎస్పెషల్లీ నిల్చొని అట్లా చూసుకుంటూ ఉండేదాన్ని. ఇక్కడ నుంచి మనకి మెట్రో కనపడుతుంది అనమాట, మెట్రో డిపో ఉంటుంది. సో అది కనపడుతూ ఉంటుంది. ఈ మెస్ ముందు లేదు, ఇప్పుడేమో వేసినట్టున్నారు కొంచెం సేఫ్టీ పర్పస్ కింద. అసలు నేనైతే చాలా మిస్ అయ్యాను కాలేజ్లో అయితే. బయటికి వెళ్ళడం కానీ, ఏదైనా ఫ్రెండ్స్తో తిరగడం కానీ, అట్లా మా హస్బెండ్ అయితే వెళ్ళమని చెప్పేవాళ్ళు, కానీ నా హెల్త్ నాకు అంత సపోర్ట్ చేసేది కాదనమాట. నాకు కూడా ఎందుకులే రిస్క్ తీసుకోవడము అనిపిస్తూ ఉండేది. సో అందుకని నేనైతే అన్నీ అవాయిడ్ చేస్తూ వచ్చేదాన్ని. ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే గ్రాడ్యుయేషన్ ఇచ్చేటప్పుడు ఇట్లాగా చాలా ఏమంటారు సంస్కారంగా అది ఏదో కొంచెం ట్రెడిషనల్గా ఇట్లా తీసుకొస్తారనమాట. మాకు కూడా ఇలా తీసుకొస్తారు కదా అని మేమైతే అప్పుడు కలలు కనంతా ఉండేవాళ్ళము. ఇది ఫైనల్లీ ఆడిటోరియము. ఏదైనా ఇక్కడ ఇక్కడ చాలా షూటింగ్స్ కూడా జరిగాయి. సో మాకు కానీ గ్రాడ్యుయేషన్ పొందలేదు మేమైతే. సో ఎందుకంటే అంటే కాలేజ్ అయితే అయిపోయింది, సర్టిఫికేట్స్ అయితే ఇచ్చేశారు. కాకపోతే ఇదేమంటారు అఫీషియల్గా ఇస్తారు కదా, సో స్టేజ్ మీద అవంతా చేసి ఫంక్షన్ లాగా, సో అదంతా ఏమి ఇవ్వలేదు. ఎందుకంటే మా టీచర్స్ అంతా చేంజ్ అయిపోయారనమాట, ఒక్కరు కూడా లేరు. సో అది మాకు చాలా బ్యాడ్ థింగ్ అసలు మా కాలేజ్ అంతటికి కూడాను. ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా ఎవరు పట్టించుకోలేదన్నమాట. నాకు అదొక్కటి చాలా బ్యాడ్గా అనిపిస్తుంది.
ఇంత చేసి ఇదొక్కటి మిస్ అయిపోయింది అనేసి అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో సంథింగ్ ఏదో మిస్కమ్యూనికేషన్ ఏదో జరిగింది. సో అదంతా మాకు ఇంకా తెలియదు అనమాట. సో ఇంకేమైనా జరుగుతుందో లేదో ముందు చూడాలి. ఇంకా ఇందాక మీరు చూసింది అయితే అది క్యాంటీన్. ఇంకా ఇక్కడికి వచ్చేస్తే ఇదైతే గార్డెన్ కేఫ్ అనమాట. ఇక్కడ ఏంటంటే ఓన్లీ హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు ఉంటారు కదా, సో ఇక్కడ వాళ్ళు హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు వాళ్ళు స్టూడెంట్స్ వాళ్ళే నేర్చుకొని వాళ్ళే ఇక్కడికి వచ్చి వాళ్ళే ఇక్కడంతా చేస్తూ ఉంటారు అనమాట. సో దానికి చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి. మనకి బయట బేకరీస్లో ఎలా ఉంటుంది దానికన్నా ఒక టెన్ రూపీస్ తక్కువే ఉంటుంది కానీ ఎక్కువ అయితే ఉండదు. సో చూసారు కదా, అసలు చాలా డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. మెనూ ఉంటుంది, ఆ మెనూ ప్రకారం మనమైతే చూసుకొని మనము ఆర్డర్ ఇచ్చుకున్నాం అనుకోండి ఇచ్చేస్తారు. అసలు కాలేజ్లో ఉన్న రోజులు నేనైతే ఒక్కసారి కూడా ఇక్కడికి వెళ్ళి నేనైతే టేస్ట్ చేయలేదు. ఎందుకంటే ఫస్ట్ ఇయర్ మొత్తం ప్రెగ్నెన్సీతో ఉండడం వల్ల ఇవన్నీ అంటే తింటే బాగోదేమో, ఎందుకు లేదన్నా హెల్త్ అప్సెట్ అయినా కూడా ఎందుకు అంత రిస్క్ తీసుకోవడం అనిపిస్తూ ఉండేది. ఇంకా సెకండ్ ఇయర్ అంతా అసలు ఎప్పుడెప్పుడు కాలేజ్ అయిపోతే ఇంటికి వెళ్ళిపోదామా అన్నట్టు ఫీలింగ్ ఉండేది అనమాట. కృతి ఇంట్లో ఉంటాడు కదా, సో అందుకు అలా అనిపిస్తూ ఉండేది. ఇంకా లాస్ట్లో ఒక్కసారి మాత్రం మా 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 మేడం ఉంటారు కదా, సో తను వచ్చేసి ఒక్కసారి ఏదో కొంచెం ట్రీట్ లాగా ఇచ్చిందనమాట. ఇక్కడ తీసుకెళ్ళి అందరినీ ఒక గ్రూప్ ఆఫ్ కొంతమందిని. సో అప్పుడు కొంచెం టేస్ట్ చేశాను. ఏదో వెజ్ రోల్స్ సంథింగ్ కేక్స్ అవి తీసుకున్నారు. సో చాలా బాగున్నాయి, టేస్ట్లు కూడా చాలా బాగా అనిపించింది నాకు. చూసారు కదా కేఫ్ అంతా ఇలా ఉంటుంది. ఫైనలీ కాలేజ్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. అసలు నిజంగా చాలామంది బయట అందరూ తిరుగుతూ ఉన్నారు, చాలా మారిపోయింది కదా. సో అసలు ఇప్పుడు నాకైతే కొంచెం వీడియో తీయాలన్నా కూడా ఏదో కొంచెం నామోషిలాగా అనిపిస్తూ ఉందన్నమాట. మామూలుగా నేను చాలా ఇంట్రోవర్ట్ని, అట్లా అసలు ఇంకా బయటకు వచ్చి ఇంట్లో వీడియోస్ తీయాలంటే నాకు కొంచెం నేను అట్లాంటిదాన్ని, ఇంకా మా హస్బెండ్ కూడా అలాంటి వారే అనమాట. సో అందుకని సరే అనేసి ఇంకా పెద్దగా ఏం షూట్ చేయలేదు. కాకపోతే కొంచెం మెమరీ కోసం అంతా పెట్టుకోవాలి. ఇది చెప్పాను కదా, మేము ఇక్కడ మెట్రో డిపో ఉంటుంది వెనక సైడ్ అనేది, సో అదనమాట అది. ఇక్కడ కింద ఇంకా ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ ఏమైనా ఫెస్టివ్స్ జరిగేటప్పుడు అయితే ఫెస్ట్లో ఇక్కడ అంతా మామూలుగా ఏమంటారు ఇవి ఉంటాయి కదా క్యాబిన్స్, సారీ స్టాల్స్ ఉంటాయి కదా, సో ఆ స్టాల్స్ అన్నీ పెట్టేవాళ్ళు అనమాట ఇక్కడ. సో అది ఫైనలీ మేమైతే సర్టిఫికేట్స్ కూడా తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతూ ఉన్నాము. ఇక్కడ ఆయన అయితే అడుగుతూ ఉన్నారనమాట, వీడియో తీస్తున్నారు ఎందుకు అనేసి. సో అందుకనేసి అక్కడ ఆగి చెప్తూ ఉన్నాము. ఇప్పుడు నా కాలేజ్ లుక్ కూడా మీకు చూపిస్తాను చూడండి. సో చూసారు కదా, నాకైతే కాలేజ్కి యూనిఫాము విత్ ఐడి కార్డు వెళ్ళాలంటే చాలా ఇష్టం అనమాట. సో ఎప్పుడు అలా వెళ్ళేదాన్ని. సో ఇంకా ఇదైతే మా కాలేజ్లో మేమైతే ఫేర్వెల్ డే చేసినప్పుడు అయితే కొంచెం చిన్నగా మేమైతే ఫ్యాషన్ షో అయితే చేసామన్నమాట. సో చాలా బాగా అనిపించింది మాకైతే. అసలు అంటే నేను నేను చేస్తానా లే అసలు మా ఫ్రెండ్సే అండి అసలు చాలా నన్ను మోటివేట్ చేసి ముందుకు తీసుకువచ్చి చేద్దాము అని చెప్పేసి. మా క్లాస్లో చాలా తక్కువ మెంబర్స్ అనమాట, కరోనా తర్వాత బ్యాచ్ కాబట్టి ఓన్లీ ట్వంటీ సిక్స్ మెంబర్సే ఉండేవాళ్ళము. సో అందరం ఇన్వాల్వ్ అయ్యి చేసామన్నమాట మా ఈ ఫ్యాషన్ షోకి. సో అందరం ఇన్వాల్వ్ అయ్యి చేసాము. సో చాలా బాగా అనిపించింది. మీకైతే ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. అసలు వీడియో క్లారిటీ లేదనిపిస్తుంది నాకైతే ఇక్కడైతే. సో ఇదేదో ఒక చిన్న క్లిప్ దొరికిందే నేనైతే అట్లా యాడ్ చేస్తూ ఉన్నాను. సో ముందు పక్కే అసలు అంటే మొత్తం సార్ వాళ్ళందరూ కూర్చో ఉన్నారనమాట. సో అసలు వాళ్ళ ముందు అలా చేయాలంటే కొంచెం చాలా ఒకలాగా అనిపించింది.
ఇక్కడ నేనైతే చూపిస్తూ ఉన్నాను.
నా సర్టిఫికేట్స్ అన్నీ ఇవి అనేసి. నేనైతే ఒక ప్రీ ప్లాన్డ్గా అనుకున్నాను. ముందైతే చాలా మంచిగా వీడియో తీయాలి, అక్కడే నిల్చొని మొత్తం నా కాలేజ్ మెమరీస్ అన్నీ మీతో షేర్ చేసుకోవాలి అన్నట్లు ఏదో కొంచెం చాలా ప్రిపేర్ అయ్యాను. కానీ అంత తుస్సు అయిపోయింది. నాకైతే చాలా బాధగా అనిపించింది. అంటే ఆ టైంలో నేను వెళ్ళిన టైం కరెక్ట్ కాదు అనిపించింది. సో ఇంకా ఓకే, నెక్స్ట్ టైం ఇప్పుడు నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను మళ్ళీ మీ ముందుకు తీసుకురావడానికి. అసలు ముంబైలో కార్స్ అన్నీ ఇట్లే పడి ఉంటాయండి బాబా, ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద. సో మా కాలేజ్ మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇదన్నమాట మా కాలేజ్ అయితే. మా కాలేజ్ చూసి మీకు కూడా మీ కాలేజ్ గుర్తొచ్చింటే కనుక ఖచ్చితంగా కమెంట్ చేసేయండి. సో ఇదండి వాళ్ళ నా college tour. సో నచ్చితే కనుక లైక్ చేసి కమెంట్ చేసేయండి. Subscribe please.